ముందుగా ఈ వీడియో చూడండి.
11.
जी।
अभी 11 लिखिए आप। स्पेलिंग पढ़ते जाइएगा सर, एक बार दोहरा दीजिएगा स्पेलिंग को।
बच्चों से बोल करके।
स्पेलिंग एक बार बताइएगा सर।
AVENE।
हाँ, ये 11 ठीक है सर।
11।
19 बताइए सर। THIN, ये 19 है सर, एक बार स्पेलिंग बताइएगा इसका।
NINTHTHIN।
यहाँ सर 11 जो लिखे हैं उसको अंक में लिखिएगा, अंकों में, अंक में सर, शब्दों में नहीं, अंक में, अंक में सर। बच्चों को पढ़ाइए सर 11 के स्पेलिंग।
A11 है AVAIVENE 11। 11 means 11।
Sir 11 में L नहीं है तो 11 कैसे हो जाएगा वो?
कहाँ?
11 का जो स्पेलिंग लिखा है उसमें L कहीं नजर नहीं आ रहा।
చూసారు కదా. ఇప్పుడు దీనికి సంబంధించిన కథనం, ఒక ఒపీనియన్ చూద్దాం. వారి జీతం 80,000 కంటే ఎక్కువగా ఉండాలి, కానీ వారికి 11 11 అని ఎలా ఉచ్చరించాలో తెలియదు. ఇది ఒక వ్యక్తిగత వైఫల్యం కాదు, ఇది మన దేశ భవిష్యత్తును పట్టి పీడిస్తున్న వ్యవస్థాగత వైఫల్యం. ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకు తప్పుడు విద్యను బోధించడం అంటే వారి భవిష్యత్తును చీకట్లోకి నెట్టడమే. ఇది కేవలం తప్పు చేస్తున్న ఉపాధ్యాయుల సమస్య కాదు, మొత్తం విద్యారంగాన్ని పట్టి పీడిస్తున్న అజ్ఞానం. ఈ పరిస్థితి మనల్ని తీవ్రంగా ఆలోచింపజేస్తోంది. మన విద్యా విధానాలు, ఉపాధ్యాయుల ఎంపిక ప్రక్రియలు సరైన మార్గంలో ఉన్నాయా అనేది పెద్ద ప్రశ్న. అర్హత ప్రతిభలకు చోటు లేకుండా రిజర్వేషన్ల ముసుగులో అసమర్థులను నియమిస్తే దాని పర్యవసానాలు దేశం అనుభవించక తప్పదు. నేడు చైనా ఇతర దేశాలతో పోలిస్తే భారతదేశం వెనుకబడి ఉందని వాదించేవారు ఈ అంతర్గత సమస్యల మూలాన్ని గుర్తించాలి. ఈ ఉపాధ్యాయులను తొలగిస్తే కులాల పేరుతో రాజకీయం చేసి ప్రజలను రోడ్ల మీదకు తీసుకొచ్చే రాజకీయ నాయకుల గురించి మనకు బాగా తెలుసు. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి నెహ్రూ, గాంధీ కుటుంబం కులం, మతం, ప్రాంతాల పేరుతో దేశాన్ని విచ్ఛిన్నం చేసి ప్రజల మధ్య అనవసర విభేదాలను సృష్టించింది. ఈ దౌర్భాగ్య పరిస్థితిని మార్చడానికి ఏ నాయకుడికి ధైర్యం ఉందో తెలియదు. ప్రతి బిడ్డకు నాణ్యమైనటువంటి విద్య అందేలా, దేశ భవిష్యత్తును ఉజ్వలంగా ఉండేలా విద్యారంగాన్ని ప్రక్షాళన చేయాలి. నిస్సత్తువైన నాయకత్వం, ఓటు బ్యాంకు రాజకీయాలు విద్యా వ్యవస్థను మరింత కుంగదీస్తూ ఉన్నాయి. ఈ పరిస్థితి మారాలంటే రాజకీయాలకు అతీతంగా విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలి. లేకపోతే మన దేశ భవిష్యత్తు అంధకారంలోకి కూరుకుపోవడం ఖాయం.